ప్రతాపసేనుడు వస్తాడని ఒకసారి అసలు
మా పట్టణము, మా దేశము కుంతలా దేశము.
కుంతలా దేశం.
ఆ కుంతలా దేశంలో ఉన్నటువంటి మా పట్టణము కనకాపురము.
కనక కనకాపురమా?
కనకాపురము మా పట్టణము. మా తండ్రి పేరు కనకసేనాహ్వయుడు, మా తల్లి పేరు రుచిరాంగి. వారిద్దరి గర్భశుక్త ముక్త ఫల ప్రథంబగు నేను ఒక్కగానొక్క కూతురును. నా పేరు కాంతామతి అంటారు.
పెళ్ళి అయిందమ్మా?
ఏమైనా నీకు పెండ్లీలు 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 పెండ్లీలే, ఏమైనా పెండ్లీలే.
అరే పెళ్ళి అయిందంటే నేను ఆడిదాన్ని నేనైంది
పెళ్ళి అయితే వారికి బుక్కడు బో దొరుకుతుంది ఆశ.
కాదు, బుక్కడు బువ్వ దొరుకుతుంది.
పెళ్ళి ఇస్తారు వేస్తే బో పెడతారు.
అడగదలుచుకున్నావా?
చెప్పు.
అమ్మారో వినవే నా వార్తలు సమ్మతిగనవే నా వార్తలు. అమ్మారో వినవే నా వార్తలు సమ్మతిగనవే నా వార్తలు. అమ్మారో వినవమ్మ అమ్మారో వినవమ్మ కమ్మ విలతుని తండ్రి. అమ్మారో వినవమ్మ కమ్మ విలతుని తండ్రి. అమ్మారో వినవమ్మ కమ్మ విలతుని తండ్రి. సమ్మతితో పూజ సలిపీతు వచ్చి సలిపీతు సలిపీతు. అమ్మారో వినవే నా వార్తలు సమ్మతిగనవే నా వార్తలు. అమ్మా, మా కులదైవమైనటువంటి ఆ కమ్మ విలతుడనగా మన్మధుణ్ణి కన్నవాడు ఆ మహావిష్ణువు, వైకుంఠవాసుడు, మా ఆదర్శ దైవము, మా కుల దైవము. అలాంటి మా దైవానికి నిత్యకృత్యాదులు తీర్చుకొని శుచిగా స్నానమాచరించి పూజా గదికి వెళ్ళి అస్తరు పన్నీరు బూకా గులాదులు సుగంధ పరిమళ ద్రవ్యముల తోడ ఆ భగవంతుని దర్శించి ఆ భగవంతుని పూజ చేసి ఇప్పుడే వస్తున్నాను.
ఇప్పుడే వస్తానవా?
విన్నావా?
ఇంకా చెప్పు.
ఇంకేమడుగుతున్నావు?
అరే పెళ్ళి అయిందా? పెళ్ళి పెళ్ళి.
ఆటలాడుతును చెలులతో కూడి పాట పాడుతును. ఆటలాడుతును చెలులతో కూడి పాట పాడుతును చెలులతో కూడి. పోటులు ఇరువంక పోటులు ఇరువంక పాటించి కొలువాగా. పోటులు ఇరువంక పాటించి కొలువాగా. సాటి వారలు చూడ సభకు ఏ తెంచి సభకు ఏ సభకు ఏ ఆటలాడుతును కూడి పాట పాడుతును. చూడమ్మా, నా తోటి చెలికాంతలు, నా స్నేహితులు, నా సరసులైనటువంటి నా చెలికాంతలతో ఆటలాడుకుంటూ పాటలు పాడుకుంటూ దైవారాధన చేసుకుంటూ మా నాన్న పరిపాలించి ఆ సభావేదికను చూడాలని ఇందాక వస్తున్నానమ్మా.
అమ్మా. ఆహా ఆ ఆహా ఆ ఆహా ఆ ఆ ఇక్కడికి వచ్చావా?
మళ్ళీ ఏం అడుగుతావు?
పెళ్ళి అయిందా అంటాను.
పిండి పరిణయమును కాను లేదు తరుణిరోవీను, పరిణయమును కాను లేదు తరుణిరోవీను.
ఆ పెళ్ళి.
కరుణాతో తండ్రిని కరుణాతో తండ్రిని కనుగొనవలెనాని, కరుణాతో తండ్రిని కనుగొనవలెనాని నిరవుగా వసితి ఇంటి మాయమ్మ. తక్కునంతరి దాని ఆది యుగమున మధ్య పైకి పదేటములు పద్మజన కొంత ఓ దయాకర నీ దయ, ఓ దయాకర, ఓ దయాకర, ఓ దయాకర నీ దయ పేర్మితో సూరాసురలు మొరబెట్టి క్షీరంబోది తన కూర్మ రూపం పెట్టి మండల కుదర మెచ్చిన మాధవ, కుదర మెచ్చిన మాధవ, కుదర మెచ్చిన మాధవ అట్టె భూమిని చాపరీతిగా చుట్టి సంకన పెట్టుకొని పట్టి యౌహేమాసు కోరన కొట్టి వేసిన శూకర, కొట్టి వేసిన శూకర, కొట్టి వేసిన శూకర, కొట్టి వేసిన శూకర జంబమున అయ్యేమ కచ్చ పుటింబకుని బాధింపుతున్న సంభమున జన్మించి అతని శృంభమన నరహరి. అమ్మా, నా సాటి వాళ్ళు చూస్తూ ఉండగా మా తండ్రి సభాస్థానమునకు వెళ్ళాలని ఎంతో కుతూహలం చేత వస్తున్నాను.
అత్తనవా? ఇంకా పెళ్లి కాలేదా?
నీ మీద మన్ను పెళ్లి
మరి ఏమన్నా ఏమన్నా కొబ్బరికాయలు పుచ్చిందా?
పరిణయము అంటే పెళ్లి,
ఏమన్నా కొడుకులు బిడ్డలు?
పెళ్లి కాని కొడుకు అయితే ఓ సరే సరే నువ్వు అనేది బాగానే ఉంది. ఎందుకంటే మీ అక్క మీకు తెలియకుండా మీ అన్నకు నీకు తెలియకుండా పెళ్లి కాకముందే ఒక కొడుకుని బిడ్డను అన్నది కదా, అదే జ్ఞాపకం ఉంచుకున్నావా ఏంటి?
రే రే మాక కాదు, నీకు అయిందా అంటారా? పుత్ర సంతానం కలిగింది.
ఒరే పెళ్లి కాని పిల్లలు పుడతారా? మీ అక్కకైతే పుట్టిరి.
రే నేను అవతల యువత అయినా వానవా కుషామతి.
నేను ముస్తాబై స్టేజ్ మీదకి వచ్చిన.
నేను నాకు కొడుకులు పుట్టినాక బిడ్డలు పుట్టినాక మూడు సార్లు అయినా కుషామతి, మూడు సార్లు అమ్మతోడు రియల్ ప్రమిస్. ఏది తినటానికి దొరుకుతలేవని కుడకలన్నీ తెప్పించుకొని మూల పోపెట్టుకొని ఇరుగా తినుకుంటా అలా కూర్చున్నా.
ధరకోటవాసు నిరతమే బ్రోతు వరతి విలాసు, ధరకోటవాసు నిరతమే బ్రోతు వరతి విలాసు. కరుణాతో మనలాను కరుణాతో మనలను కాపాడేవాడమ్మాయి, కరుణతో మనలను కాపాడేవాడమ్మా. విన్నావా?
అమ్మా చెప్పు కుంతలా దేశము.
మా దేశము కుంతల దేశము. ఆ కుంతల దేశంలో ఉన్నటువంటి మా పట్టణము కనకాపురము.
ఆహా
ఆ కనకాపురాన్ని సస్యశ్యామలంగా ప్రజలకు ఎలాంటి కొరత లేకుండా నిత్యము సత్యమునే పలుకుతూ ధర్మాన్ని నాలుగు పాదాలపై నడుపువాడు మా నాన్న కనకసేనాహ్వయుడు.
ఆహా ఆహా. ఆ తల్లి పేరు
ఆ ఒకసారి మా నాన్న పేరాను. ఆ ఒక్కసారి అను.
ఎందుకవ్వా నాకు?
మా నాన్న పేరు కనకసేనాహ్వయుడు, అమ్మ పేరు రుచిరాంగి, నా పేరు కాంతామతి.
ఆహా. మరి ఇట్లా ఎన్ని రోజులని ఉంటావా పెళ్ళి కాక?
ఎన్ని రోజులైనా ఒరే ముద్దుముడ కొడక, పెళ్లి దాంతో నేను చేసుకుంటున్నా. కన్న తల్లిదండ్రి వాళ్లకు నచ్చినటువంటి పిల్లవాడిని చూసి పెళ్లి చేసినప్పుడే అమ్మాయి పెళ్లి చేసుకోవాలి.
నేను అవతల యువతలే చంపుకుంటాను.
నీదో కీర్తేనా, నువ్వు మనిషివేనా? భూమికి భారం నువ్వు ఉండు, భూమికి భారం రా.
ఎందుకో
నువ్వు తినే తిండి ఇంకో మూగజీవైన తిని బ్రతుకుతుంది.
అట్లా కాదు, ఎన్ని రోజులని ఉండాలి పెళ్ళి అద్దా ఆడదానికి?
ఏంటిది? ఏం జవడానికి కాదు, నీకు నాకైనా జావడమారా? కాదు, నీకు నాకైనా జగడమా?
అరే నా రౌతము నేనే తాగాల, నా నా మాంసము నేనే తినాలి,
కాదు, నువ్వు నీది కాకపోతే నీ కొడుకు దాగు, నీది నీ కొడుకు తాగుతాడు ఇంటికాడ తువాళ్ళు కట్టుకొని.
అంతేనా? అంతే.
అమ్మా మరి సవిస్తారం
నా మాంసం నేను తింటాను.
అయ్యా కిలారి పొన్నుల కిలారి గుద్దవా
ఒరే యుద్ధ ప్రతాపసేన మహారాజుకు అతడు ఒక వేశ్యను ఉంచుకున్నాడు.
ఉంచుకున్నాడు
నాకు ఆమె సర్వస్వం అన్నాడు, ఆమె నా బంగారం అంటున్నాడు.
బంగారము.
నేనే బలిబిడికి పెళ్లి చేసుకోమని అంటే తను పట్టుకునే కత్తి ఇచ్చాడు. ఆ కత్తిని పట్టకపోయి కత్తికే కంకరము కట్టి బాసింగము కట్టి కుంతలేశ మహారాజు యొక్క కుమార్తె అయిన కాంతామతిని వివాహం చేసుకొని వస్తాం పదము.
బాబయ్య పోదాం.
చెప్పన్నా దేశములా చెప్పన్నా దేశములా
చెప్పన్నా దేశములా
చెప్పన్నా దేశములా.
తెలియలా చూచదా చెప్పన్నా దేశములా.
ఓ కుంతలేశ మహారాజా, కుంతలేశ
ఓ మహారాజా,
వస్తాడు వస్తాడు.
అయ్యా మధురా
కుంతలేశ మహారాజా, మేము బ్రాహ్మణులము.
బ్రాహ్మణులు వచ్చారు. ఎందుకు వచ్చారయ్యా?
ఈ కొత్తగా కుమార్తె కదా కాంతామతి, అట్టి యొక్క ఆ కాంతామతిని మేము పెళ్లి చేసుకొని వెళుతాము.
అవునవును.
మా శ్రీనగరం పరిపాలించేవాడు ప్రతాపసేన మహారాజు, అతనికి పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్తాము.
మంచోడయ్యా. పెళ్లి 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 చేసుకొని
అయితే శ్రీనగరం ఏలు రాజ ప్రతాపసేన మహారాజుకు పెళ్లి చేస్తారా?
అవునవును
మరి పిల్లవాడు వచ్చాడా?
అయ్యా, రాజు
వద్దు వద్దు
జరుగు జరుగు.
అన్నిటికీ ముందు మరి చెప్పు
నువ్వే నువ్వే చెప్పు.
అయ్యా. వాళ్ళ యొక్క కులములోన వాళ్ళ యొక్క తాత ముత్తాతల కాంచి వాళ్ళ యొక్క వంశ పారాయణం కాంచి ఏముండదంటే పిల్లవాడు వచ్చి కాలు మీద కూర్చోడు, బాసింగం కట్టుకోడు, తలాంబరాలు తన మీద పడయి.
ఆహా కానుంచి కూసోడు. ఆహా
అందు నిమిత్తమై ఆ మహారాజు పట్టుకునేటువంటి ఖడ్గము అంటే కత్తి, ఆ కత్తికే కంకణం కట్టి బాసింగం కట్టి పెళ్లి చేసుకొని తీసుకొని వెళుదాం.
అయ్యో అయ్యో
సరే, మీ బ్రాహ్మణోత్తములకు ఇష్టమైతే ఇక మాకు కూడా ఇష్టమే.
మేమే బ్రాహ్మణులను పెళ్లి చేసుకున్నామా?
ఇక నా
అయ్యా
సరే, మీ
కుమార్తె ఉన్నది.
ఇగో ఓయా ఓ అయ్యా, కరసాదు పెళ్లి కరసాదు,
మీ అమ్మాయిని తీసుకురమ్ము.
ఎట్లా
ఇల్లు జరగాలి. గొర్రెలు కావాలంటారు, కళ్ళు కావాలంటారు, కోళ్ళు కావాలంటారు. ఇల్లు ఇల్లు పెళ్లి చేసి సాగదోరాలి.
అట్లా వద్దు.
ఏ ఏ
మనకేం తక్కువ ఉన్నది? ధనం లేదా, ద్రవ్యం లేదా, పశు భాగ్యం లేదా,
లేదు
పొద్దుతిరి పోతలే రాదా గిన్నెలు పట్టుకో.
ఎండి లేదా, బంగారం లేదా, అవన్నీ మనం లేవు.
ఆగావు, మనకి మనకేం తక్కువ ఉన్నది? ఏమేమి తక్కువ ఉన్నది చెప్పు.
తెచ్చి పెడతా.
ఇంచెలిక బంగారమే, ఇంటి ముందట బంగారమే, ఇంత చూస్తే ఏమీ లేదు,
ఇంత ఇంటి వెనుక ఉన్నది, మళ్ళా ఇంటి ముందట ఉన్నది. ఇంట్లో ఏమి లేదా?
ఏమీ లేదు, ఇంత ఏమీ లేదు.
ఏయ్ సేవక, మాకేం తక్కువ ఉన్నది?
ఇంట్లో బంగారమే.
అంతా ఉన్నది, ధనము
రాత్రి పొదటిని పోతలేమా బువ్వలకు,
అంతా ఉన్నదిరా.
ఎక్కడికి
మరి అర్జెన్సీ ఇళ్ళకు
మరి వాళ్ళు పెడితేనే బతుకుతున్నావు, తింటాను మంచిగా.
మరేమో అన్నీ ఉన్నాయి. ఏ
ధనకనక వస్త్రవాహనములు వజ్రములు వైడూర్యములు గోమేధ పుష్పరాగములెల్లా సర్వస్వములు ఉన్నాయి, మాకేమి తక్కువ లేదని మహారాజు అంటున్నాడు.
మాకేం తక్కువ లేదు. ఒరేయ్ ఓరి సేవక,
మొన్న సుత్తపోడు అయితే రెండు కురిసీలు కుదాయి పెట్టి నాతో కళ్ళు తెప్పించడమా లేదా?
ఏ ఏ అట్లా చేయలేదు మేము.
ఏ బ్రాహ్మణ్యంగా నాకు
అంతే.
అయ్యా మీ కుమార్తెను పంపించు.
సరే, మా కుమార్తె ఉన్నది సేవక.
దాన్ని పిలవని చెప్పారని చెప్పారు.
అయితే ఇస్తాను మొదలు మొదలే.
కుమార్తె
నాయనా జనక వందనములు కొను నా విన్నపములు, ఓ జనక వందనములు, కొను నా విన్నపములు, ఓ జనక వందనములు. నన్ను విలచిన పని ఏదో, నన్ను విలచిన పని ఏదో వినజేయుడి మీరను, ఓ జనక వందనములు.
కుమార్తె
నాయనా, ఎన్నడూ పిలువనేరనటువంటి నీవు నా కుమార్తెను ఈ సభావేదిక వద్దకి రమ్మని భటుని పంపించారట. భటుడు తీవ్రతతో వచ్చి నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చాడు. నన్ను ఎందులకు రప్పించారో చెప్పు నాయనా.
ఆ సవిస్తరం చెప్పమంటావా కుమార్తె?
కారుణ్య సాగర కావవలను వరా, కారుణ్య సాగర మేరు సమధీరా సారా పనిసారా ఓ కారుణ్య సాగరా. కారుణ్య సాగరా. నాయనా నన్నెందుకు రప్పించావు?
ఆ కుమార్తె
కారుణ్య సాగరా, సాగరము ఎంత గొప్పగా ఉంటుందో నీ కరుణారసము అంత గొప్పగా ఉంటుంది.
ఆ
ఓ కారుణ్య సాగరా, నన్నెందుకు పిలిపించావో చెప్పు నాయనా.
అంత ఉంటుంది. కుమార్తె ఒక మాట. అయితే ఇవాళ బ్రాహ్మణోత్తములు మా వద్దకు వచ్చారు, బ్రాహ్మణులు వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే శ్రీనగరం ఏలు రాజ ప్రతాపసేన మహారాజు మంచివాడు, అతనికి ఇంతవరకు పెళ్లి కాలేదు, పెళ్లి చేస్తాను, సంబంధం బాగున్నది అని ఆ బ్రాహ్మణోత్తములు మా వద్దకు వచ్చి చెప్పారు. అబ్బాయి మంచిగున్నాడు, అతనికి ధనం ఉన్నది, ద్రవ్యం ఉన్నది, పశు భాగ్యం ఎన్నో ఉన్నవి. కాబట్టి ఆ పిల్లవానికి నీకు ఈడు జోడు బాగుంటుందని మాకు నచ్చాది, వారికి నచ్చాది, పెళ్లి చేస్తాము.
ఏరి ఆ విప్రోత్తములు, ఆ భటవర్గములు, సామంతులు, రథులు, అర్ధరథులు, సామంతులు వీళ్ళందరూ వచ్చారా?
ఉన్నాం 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 మా మేము పెద్దలము, బ్రాహ్మణులం బ్రాహ్మణులం.
గురువర్యా మీకు వందనములు. వివరం ఏంటో నాకు చెప్పరా?
ఏంటంటే శ్రీనగరము పరిపాలించేవాడు ప్రతాపసేన మహారాజు.
చేసుకునేదాన్ని నేను.
ఆ ప్రతాపసేన మహారాజుకు నిన్ను ఇచ్చి పెళ్లి చేస్తామని మేము నిశ్చయించుకున్నాము. వాళ్ళ కులములో ఇక పిల్లవాడు రాడు, పచ్చి కానిపైన కూర్చోడు. అందుకొరకే ఆ పిల్లవాడు పట్టుకునే పెళ్లి పిల్లవాడు పట్టుకునే ఖడ్గము దానికే కంకణం కట్టి బాసింగం కట్టి మేము పెద్దల మేము బ్రాహ్మణులం పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్తామమ్మా.
గుర్తుకైన
ఇప్పుడు నీకు పెళ్లి చేస్తున్నాము.
అక్కడి వెనక భర్త ఉంటాడా?
అక్కడ వెనక నీ భర్తను
అంటే ఇది ఆయన పట్టుకునే కరవాలమన్నట్టు.
కరవాలం
అది మా అందరి ఇష్టము,
ఆహా, వాళ్ళ ఆచార ప్రకారం ఖడ్గానికే పెళ్లి చేసి తీసుకువెళ్తారా?
వాళ్ళ ఆచార ప్రకారం ఇట్లే నడుస్తుంది.
మీకు ఇష్టమేనా జనక?
మా ఇష్టము.
మీ ఇష్టమే నా ఇష్టం.
సరే కుమార్తె కూర్చోండి.
శోభనమే వరమునికి శోభనమే శ్రీమతి శోభనమే వరమునికి ముత్యాల హారతులు ముత్యాల హారతులు గుడిసెలు మీరెవరమ్మా. పవనాల హారతులు వనతులు మీరెవరమ్మా. శోభనము శోభనము.
స్వాభజనము స్వాభజనము
అయ్యా ఇక లగ్నం చేశాము.
ఆ, నా కుమార్తెకు
మీ కుమార్తెను ఇక రథం పైన కూర్చుండబెట్టి ఇక సాగనంపించండి, మేము తీసుకుని వెళ్తాము.
సరే సరే సంతోషం. బ్రాహ్మణ.
ఏయ్ ఏయ్ ఇట్రా.
అయ్యో పెళ్ళి అయితే అయింది.
అయితే అయింది, పెళ్ళి అయింది.
అయింది.
మరి పెళ్ళి అయింది కానీ మరి తోలుతావా లేకపోతే విడాకులు ఇస్తావా?
ఏయ్ ఏంద్రా ఇంత రెల్లమే కా మాట పెద్ద మాట అంటావా?
అరే మరి ఇంకేనాడు?
ఒరేయ్ నా కుమార్తెకు ఇప్పుడే పెళ్ళి అయింది, నా కుమార్తెకు కొద్దిగా బుద్ధిగానని చెప్పి పంపిస్తాం.
తొందరగా
అరే తొందరగా తోలు, తోలుతావా లేకపోతే విడాకులు ఇస్తావా?
ఏ కొద్దిగా ఆగవయ్యా, అరే కొద్దిగా ఆగవయ్యా.
విడాకులు ఇస్తావా?
అరే నాకు ఒక్క కుమార్తె ఆ అమ్మాయికి
ఇది
ఒక్క కుమార్తెకు బుద్ధి జ్ఞానం చెప్పుకొని పంపిస్తాడు.
బుద్ధి చెప్పి జ్ఞానం చెప్పి పంపిస్తాం నాయన, ఎందుకు తొందర?
చూడు నాయనా, పీటల మీదకి లేవనే లేవలేదు, విడాకుల కాడికి రాని వచ్చిందా?
గంతే ఉంటుంది, తొందరగా తోలాలి.
నువ్వు మంత్రివర్యునివే ఇంత ముద్దుగా మా ఆలోచించి మాట్లాడుతున్నావు, మీ మహారాజు ఎలాంటి వాడు మరి?
ఆయనకు ఎప్పటికి విడాకులే కావాలి, ఎందుకంటే ఇవాళకే రెండు విడాకులు అయ్యాయి.
అరే ఆగరా పోరి, పోరా ఆగరా.
జనక,
ఆ కుమార్తె
కూతురును కనగానే ఆ కూతురు ఏం చేయాలి?
ఒకటే ఉన్నది ఇక, ఒకటి ఉన్నది అడ్డం పడ్డది.
కన్నవారికి మరి కొన్నవారికి కీర్తి, కన్నవాళ్ళైనా కొన్న వాళ్ళైనా పది మందిలో తలెత్తుకొని తిరగాలి, తలవంపులు దేవాది ఎప్పుడు కానీ.
అవును
అందుకని మీ ఇష్టమైనటువంటి వ్యక్తికి నన్ను పెళ్లి చేశారు.
అవునవును
కనీసం పిల్లవాడినైనా పిల్లవాని తల్లినో పిల్లవాని తండ్రినో చూడకుండానే నన్ను ఆయనకు అంటగట్టారు.
పెళ్లి చేశాము. అవును
మీ సమ్మతం ప్రకారం అత్తవారింటికి వెళ్ళి ఆ కొన్న వారికి కన్నవారికి కీర్తి ప్రతిష్టలు నిలుపుతానన్న.
అన్నవారికి కీర్తి కుమార్తె చల్లగా వర్ధిల్లాలి.
పోయి వస్తు జనక నా మదియే మారక, పోయి వస్తు జనక, పోయి వస్తు జనక నా మదియే మారక, పోయి వస్తు జనక. ప్రయాణమైతి అతిరయముగాను, ప్రయాణమైతి అతిరయముగాను సంశయపడకు మా తండ్రి. అది ఏముచ్చట్టున్నావు కిందోళ్ళు? ప్రయాణమైతి అతిరయముగాను సంశయపడకు మా తండ్రి. దయలుండు మా తండ్రి నీ ప్రియ తనయా నండి, దయలుండు మా తండ్రి.
కుమార్తె
సంశయపడకు మా తండ్రి.
దయలుండు మా తండ్రి ప్రియతనయా తండ్రి దయలుండు మా తండ్రి ప్రియతనయా నంది.
మా అత్త రాండి వెళ్ళిపోదాము. సేవకా ఏనా అత్త,
నాయనా, ఇక నేను వెళ్ళి వస్తాను, నువ్వు కర్లవుతాను నాయనా.
కుమార్తె, నీవు అత్తవారింటికి వెళ్ళి కన్నవారి కీర్తి కొన్నవారి కీర్తి కాపాడి మమ్మల్ని కాపాడు తల్లి. మళ్ళీ వస్తాము నీ వద్దకి.
సరే నాయనా.
కుమార్తె వీడు.
అయ్యా నువ్వు ముందు నడు, నీ నడక చూడాలి.
అమ్మా ఎలాంటి ఇందా ఇందా.
అమ్మా రండి రండి వెళదాం రండి.
పద పద నడక. రయముగాను సుదతులాగూడెదా చేరెదా సుదతులాగూడెదా.
అమ్మా
అయ్యా
మీ అత్తగారి భవనం ఇదే.
మా అత్తారి ఇల్లు ఇదేనా?
ఆ ఇదే ఇల్లు, ఈ గృహం ఇదే. ఇక లోపట ఇక లోగిళ్ళలోన మీ భర్త ఉంటాడు. ఇక లోనికి వెళ్ళి
ఇక లోపలికి వెళ్ళాలా? ఇది మా అత్తవారి మందిరమా?
ఆ మీ అత్తవారి మందిరము.
సరే, ఇక మీరు ఎక్కడి వాళ్ళు అక్కడే వెళ్ళవచ్చు.